అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో పార్ట్ థర్టీ వన్ విందాం. ఇప్పుడు నువ్వు నాకు ఐదు వందల ముద్దులు పెట్టాలన్నమాట, నువ్వు పెట్టకపోతే నేను నిజంగానే పోతానన్నమాట అంటూ శ్రావ్యవైపు దీనంగా చూస్తున్నాడు హర్ష. శ్రావ్య కోపంగా, మీరు కావాలని చేస్తున్నాను నాకు అర్థమైంది, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, నేను మాత్రం పెట్టను గాక పెట్టను అంటూ వెళ్ళిపోతుంటే హర్ష గట్టిగా అమ్మా నొప్పి అన్నాడు. హర్షాల అరవడంతో ముందుకు వెళ్ళాలనుకున్న శ్రావ్య తన అడుగు ముందుకు పడక అసహనంగా వెనక్కి తిరిగి, సరే ఉండండి, మీరు ఇదంతా నిజమంటున్నారు కదా, నేను ఇప్పుడే వెళ్ళి మీ అమ్మగారిని అడిగొస్తాను అని వెళ్ళబోతుంటే హర్ష ఆపేసి, ఆగు శ్రావ్య, అమ్మతో ఈ విషయాన్ని మరీ డైరెక్ట్గా అడిగితే ఏం బాగుంటుంది చెప్పు, అందుకే నేను కాల్ చేసి మాట్లాడతాను, నువ్వు విను అని చెప్పి సుశీల గారికి కాల్ చేసి స్పీకర్ ఆన్ చేశాడు. కింద తమ రూమ్లో ఉన్న సుశీల గారి మొబైల్ రింగ్ అవ్వడంతో పక్కనే వర్క్ చేసుకున్న విజయ్ గారు చూసి, ఏంటి సుశీల, వాడు పైనే ఉన్నాడుగా, మరి ఎందుకు కాల్ చేస్తున్నాడు కిందకు రాకుండా? ఉండండి చెప్తాను అని సుశీల గారు మొబైల్ తీసుకుని లిఫ్ట్ చేసి, హా కన్నయ్య, ఏంటో చెప్పు నాన్న అన్నారు. మా, నాకు చిన్నప్పుడు ఒక దోషం ఉంది కదా, గుర్తుందా? అదేమా డబ్బులు, ముద్దు, అమ్మాయి అంటూ ముక్కలు ముక్కలుగా చెప్పాడు. దాంతో సుశీల గారు, హా అవును కన్నయ్య ఉంది కదా అన్నారు సుశీల గారు. దెబ్బకు శ్రావ్య షాక్స్, హర్ష రాక్స్. దాంతో హర్ష, హామా సరే ఉంటాను అని చెప్పి కాల్ కట్ చేసి శ్రావ్య వైపు చూశాడు. శ్రావ్య షాక్ ప్లస్ భయంతో హర్ష వైపు చూస్తోంది. తనైతే హర్ష కావాలనే చేస్తున్నాడు అనుకుంది, కానీ ఇప్పుడు సుశీల గారు కూడా అవునండంతో తనకు నమ్మక తప్పడం లేదు. ఇంతలో హర్ష తన అభినయ పాత్రలోకి ప్రవేశిస్తూ అలానే హార్ట్పై చెయ్యి వేసుకుని ఏదో అవుతున్నట్టు బెడ్పై అటు ఇటు మెలికలు తిరుగుతున్నాడు. శ్రావ్య తన మనసులో, ఒసే నీకెందుకే తొక్కలో సెల్ఫ్ రెస్పెక్ట్, ఎవడో దారిని పోయే దానే లిఫ్ట్ ఇచ్చాడనుకుని వదిలేయకుండా అనవసరంగా పంతాలకు పోయి అతనికి డబ్బులిచ్చి ఇప్పుడు నీ గొయ్యి నువ్వే తవ్వుకున్నావు. అయినా ఇలాంటి విచిత్రమైన దోషాల జాతకం ఈయనకు తప్ప ఈ లోకంలో ఇంకెవరికీ ఉండదేమో. ఇప్పుడు నేను చేసిన తప్పుకి నేనే పరిష్కారం చేసుకోవాలి. ఇప్పుడు నేను తప్పించుకుందామన్నా కూడా నా వల్ల ఇతనికి అనవసరంగా ఏమైనా అయితే నన్ను నేను ఈ జీవితంలో క్షమించుకోలేను. ఇప్పుడు నేను చేసిన తప్పుకు నేనే పరిష్కారం చేసుకోవాలి, నాకు తప్పదు. అయినా ఎంతైనా నేను ప్రేమించిన నా భర్తే కదా. నేను ఇంటి నుంచి వెళ్ళిపోయాక నాకు మిగిలేది ఈ జ్ఞాపకాలే కదా అనుకుని అలాగే నుంచుని అడుగు ముందుకు పడక గోడకు కరుచుకుని నుంచుని తలదించుకుని కిందకు చూస్తోంది. హర్ష శ్రావ్య వైపు చూసి, బంగారం, నీ మౌనమే అంగీకారంగా అర్థమవుతోంది. నువ్వు రావడానికి ఇబ్బంది పడితే నేనే వస్తానుండు అని చెప్పి ఆమె వైపు వెళ్తూ ఉండగా శ్రావ్యకు గుండెదడ అంతకంతకు పెరిగిపోతోంది. హర్ష వచ్చి శ్రావ్యకు అటు ఇటు గోడపై చేతులు పెట్టి ఆమెను గోడకు లాక్ చేశాడు. శ్రావ్యకు తనెంత కాంప్రమైజ్ అవుదామన్నా కూడా హర్ష తన రౌడీల దగ్గర వదిలేసి వెళ్ళిపోవడం, ఇంకో పక్క తను కానీ ఇప్పుడు ముద్దులు పెట్టకపోతే హర్షకి ఏమవుతుందో అన్న భయంతో ఎటూ తేల్చుకోలేక కంట్లో నీళ్లతో తలెత్తి హర్షవైపు చూసింది.
హర్ష శ్రావ్య కన్నీళ్లు తుడిచి, బంగారం నువ్వు మరీ అంత కష్టపడి నాకు ఐదు వందల ముద్దులు ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పి తన నడుంపై చెయ్యి వేసి చిన్నగా ప్రెస్ చేస్తూ సున్నితంగా శ్రావ్య పెదవులు అందుకుని శ్రావ్య షాక్ నుంచి తేరుకుని ప్రతిఘటించే లోపే ఐదు సెకండ్లలో అతి కష్టంగా విడవలేక విడుస్తూ శ్రావ్య పెదవులను వదిలాడు. మళ్ళీ హర్షనే, చూడు బంగారం, ఐదు వందల మామూలు ముద్దులకి ఇప్పుడు నేనుండి నేను తీసుకున్న ఈ ఐదు సెకండ్ల లిప్లాక్ సరిపోతుందిలే అన్నాడు. కానీ శ్రావ్య మనసులో ఆ ఐదు వందల ముద్దులు పెద్ద కష్టమో లేక ఈ ఐదు సెకండ్ల లిప్లాక్ పెద్ద కష్టమో తేల్చుకోలేక హర్షనేం అనలేక మౌనంగా ఉంది. చూసావా బంగారం, నువ్వు సెల్ఫ్ రెస్పెక్ట్ పోవడం వల్ల ఇదంతా జరిగింది. అందుకే ఇంకెప్పుడు నేను నీకు చేసేవాటికి ఇచ్చేవాటికి లెక్క కట్టి నాకు డబ్బులు ఇవ్వడానికి చూడకు. అలానే నువ్వు అమ్మ వాళ్ళకి rent and food bill pay చేస్తా అన్నావుగా, అలా కూడా చేయకు. ఎందుకంటే నువ్వు వాళ్ళకి డబ్బులు ఇచ్చినా కూడా అది నాకు ఇచ్చినట్టే. అప్పుడు ఆ ఎఫెక్ట్ కూడా నా మీదే పడుతుంది. ఎందుకంటే నువ్వు నా భార్యవి కదా. అయినా నువ్వు మనసులో అనుకోవచ్చు, నేను డివోర్స్ ఇచ్చేయాలనుకుంటున్నప్పుడు నేనెందుకు ఇంట్లో ఫ్రీగా ఉండాలి అని. చూడు బంగారం, మనం ఇంకా డివోర్స్ తీసుకోలేదు. ఒకవేళ నువ్వు ఫ్యూచర్లో డివోర్స్ వచ్చేలా చేసుకున్నా కూడా అప్పటి వరకైనా కూడా నువ్వు నా భార్యవి, నా బాధ్యతవి. నువ్వు ఒప్పుకోకపోయినా అదే నిజం. సో ఇంకెప్పుడైనా నాకు కానీ అమ్మ వాళ్ళకి కానీ డబ్బులు ఇవ్వడానికి చూస్తావా? ఆ మాటలకి శ్రావ్య తలదించుకునే ఊహు అంటూ తలూపింది, మళ్ళీ ఇలాంటి ముద్దులు ఎన్నివ్వాల్సి వస్తుందో అని భయంతో. నీకు నేనంటే ఇష్టం లేకపోయినా మనకు డివోర్స్ వచ్చేంత వరకు మనం ఇద్దరం వైఫ్ అండ్ హస్బెండ్సే కదా. శ్రావ్య అవునన్నట్టుగా తలూపింది. సో మనకు డివోర్స్ రావాలంటే మనం ఒకింట్లోనే ఉంటే సరిపోదు, ఒకే రూమ్లో కూడా ఉండాలి. నీకు అంతగా డౌట్ ఉంటే నువ్వు ఏ లాయర్నైనా అడుగు కనుక్కో, అందరూ ఇదే చెప్తారు. మనం ఒకే రూమ్లో లేకపోవడం వాళ్ళకెలా తెలుస్తుందని తిక్కలాజికలు అడక్కు. ఒకవేళ నేను చెప్పకపోయినా ఇంట్లో ఎవరొకరు చెప్పేస్తారు. సో బుద్ధిగా నువ్వు ఈ రూమ్లోనే ఉండు, సరేనా? అంది శ్రావ్య. అప్పటి వరకు ఏదో ఆలోచనల్లో ఉండి సమాధానాలు చెప్తున్న శ్రావ్య వెళ్ళు వెళ్ళి ఫ్రెష్ అవ్ అండంతో అప్పుడు తేరుకుని హర్షవైపు గుర్రుగా చూసింది. ఏమైంది, వెళ్ళు అన్నాడు హర్ష. శ్రావ్య కోపంగా ఇంకా తన నడుంపైనే ఉన్న హర్ష చేతిని చూపించడంతో, అయ్యో బంగారం, నేను కావాలని చేయలేదు. నేను నీకు ముందే చెప్పాను కదా, నాకు నీ బాడీ పార్ట్స్లో సెకండరీగా నీ నడుమంటేనే చాలా ఇష్టమని. అందుకే నాకు తెలియకుండానే నా చేయి ఇంకా అక్కడే ఉండిపోయింది. సారీ బంగారం అంటూ ఇంకా అక్కడే ఉన్న తన చేత్తో శ్రావ్య నడుమును గట్టిగా ప్రెస్ చేయడంతో శ్రావ్య కోపంతో గట్టిగా హా అని అరిచింది. హర్ష నవ్వుకుంటూ వెంటనే ఆ రూమ్ నుంచి ఎస్కేప్ అయ్యాడు. హర్ష వెళ్ళగానే శ్రావ్య, ఛ, ఈ ఇంట్లో ఉన్నన్ని రోజులు ఇతనికి వీలైనంత దూరంగా ఉండాలి, అలాగే ఇతనికి తెలియకుండా డివోర్స్ కూడా వచ్చేలా చేసుకోవాలనుకుని ఏదో ఆలోచనకొచ్చి ముందు ఫ్రెష్ అవుదాం అనుకుని వాష్రూమ్కి వెళ్ళింది. ఫ్రెష్ అయి బయటకు వచ్చిన శ్రావ్య ముందుగా తన మొబైల్ తీసుకుని బుజ్జికి కాల్ చేసింది. బుజ్జి కాల్ లిఫ్ట్ చేసిన వెంటనే శ్రావ్య తను తిట్టిన తిట్టి తిట్టకుండా తిట్టి అలసిపోయి తనకి దాహంగా అనిపించి పక్కనే ఉన్న వాటర్ తీసుకుని తాగుతోంది.
శ్రావ్య తిట్లకు బుజ్జికి బుర్ర తిరిగిపోగా ఒక్కసారిగా తల విదిలించుకుని ఏడుమొహం పెట్టుకుని, సూ ఏమైందే సహస్రనామాలు కలిపి పాడినట్టుగా అసలు గ్యాప్ కూడా ఇవ్వకుండా తిట్టేశావు, అసలు నేనేం చేశానని అని అడిగింది బుజ్జి. దాంతో శ్రావ్య రిజిస్టర్ ఆఫీస్లో జరిగిందంతా చెప్పి, అయినా మూర్తిగారు నిన్ను జస్ట్ నా పేరు మాత్రమే అడిగితే నిన్నెవరే నా పేరు పురాణం అంతా చెప్పమన్నారు? నీ వల్లనే నేను అక్కడ అడ్డంగా బుక్ అయిపోయి తప్పక అతను ప్రేమించింది నన్నే అని ఒప్పుకోవాల్సి వచ్చింది. దానికి బుజ్జి, అయ్యో నాకు తెలియదు కదా సూ, సర్లే అది వదిలే, కానీ నువ్వు కానీ అతను ప్రేమించిన అమ్మాయి నువ్వేనని తెలిసి అతనితో కాంప్రమైజ్ అయిపోయే ఆలోచనలు అయితే లేవు కదా అని అడిగింది కాస్త డౌట్గా. దాంతో శ్రావ్య కోపంగా, నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నానే? అయ్యో నార్మల్ కాల్లో ఉన్నాం కదా సూ, అందుకే నువ్వు కనపడ్డం లేదు అంది బుజ్జి. నీ ఆపవే నీ చెత్తజోకులు, నేను అందుకే నీకు కాల్ చేశాను, నాకు అతని నుంచి డివోర్స్ కావాలి. కానీ అతనేమో వాటిపై సైన్ చేయనని, నేను డివోర్స్ కావాలని ఎలా అయినా కలిస్తే వాళ్ళ జాబ్ పోయేలా చేస్తానని బెదిరిస్తున్నాడు నన్ను. సో నువ్వే అంకుల్తో మాట్లాడి, అంకుల్కి హైకోర్టు లాయర్స్తో టచ్ ఉంది కాబట్టి వాళ్ళతో మాట్లాడమని చెప్పి ఇతను కన్సర్న్ లేకుండా డివోర్స్ వచ్చేలా చేయమని చెప్పు, అందుకే నీకు కాల్ చేశాను. నువ్వేం భయపడకు సు, నేను డాడీతో మాట్లాడి నీకు డివోర్స్ వచ్చేలా చేస్తానని చెప్పి, సరే మామ్ పిలుస్తుంది, రేపు ఆఫీస్లో కలుద్దామని చెప్పి కాల్ కట్ చేసింది. ఇక్కడ విజయ్ గారు, ఏమైంది సుశీల, వాడితో మాట్లాడి అలా అయోమయంగా కూర్చున్నావు అని అడిగారు. అదేనండి, మన కన్నయ్య ఇప్పుడు కాకుండా ఇంతకు ముందే నాకు కాల్ చేసి, మా కొంతసేపాగి నేను నీకు కాల్ చేస్తాను, అప్పుడు నేనేం మాట్లాడినా ఏంటని అడగకుండా జస్ట్ అవునని మాత్రం అని అన్నాడు. దాంతో విజయ్ గారు, హా నువ్వన్నట్టుగానే ఇప్పుడు వాడు నీకు కాల్ చేశాడు కదా, నువ్వు కూడా అవునన్నావు, మరి ఇంకేం ఆలోచిస్తున్నావు? అదేనండి, ఇప్పుడు వాడు ఫోన్ చేసి, మా నాకు చిన్నప్పుడు ఒక దోషం ఉంది కదా గుర్తుందా అని డబ్బులు ముద్దు అమ్మాయి అంటూ ముక్కలు ముక్కలుగా ఏవో అన్నాడు. అందుకు నేను కూడా వాడు అనమన్నట్టే హా అవును కన్నయ్య ఉంది కదా అనేశాను. వాడు కూడా సరే అని పెట్టేశాడు. కానీ వాడు ఏమన్నాడో నాకు ఒక్క ముక్క కూడా అర్థం కాలేదండి. ఏంటి అమ్మాయి ముద్దు దోషం అని అన్నాడా? వాడికి అసలు జాతకాలంటేనే నమ్మకం లేదు కదా, మరి ఎందుకలా అన్నాడు? సుశీల వాడు ఎక్కడున్నాడు అని అడిగారు కాస్త డౌట్గా. పైన వాడు రూమ్లో ఉన్నాడు. శ్రావ్య కూడా వాడితోనే ఉంది కదా? హా అవును. అయితే? విజయ్ గారు సుశీల గారి తలపై చిన్నగా తట్టి, ఒసే మొద్దు, ఇంతకుముందే వినోద్ మనకు కాల్ చేసి మన చిన్న love చేసిన అమ్మాయి మన కోడలి పిల్ల అని చెప్పాడు కదా? అవును అయితే అన్నారు ఆవిడకి ఇంకా ఏం అర్థం కాక. అబ్బా సుశీల, వాడు తను love చేసిన అమ్మాయి శ్రావ్యం తెలుసుకున్నాడు కదా, అందుకే తను ఫ్లర్ట్ చేయడానికి మీడియేటర్గా నిన్ను వాడుకున్నాడు అని చెప్పారు విజయ్ గారు. దాంతో సుశీల గారు కాస్త షాక్గా, ఏంటి అందుక వాడు నాకు కాల్ చేసి అలా మాట్లాడాడు? హా, నువ్వు నీ ఫేవరెట్ గాడ్ పేరుతో వాడిని ప్రేమగా కన్నయ్య అని పిలుచుకుంటూ ఉంటే వాడు ఆ పేరును సార్థకం చేసుకున్నాడు.
దాని సుశీల గారు నవ్వుతూ, అంతా తమరి పోలిక కదా అంటూ బయటకు వెళ్ళిపోయారు. విజయ్ గారితో మాట్లాడి బయటకు వచ్చిన సుశీల గారికి హర్ష రూమ్ నుంచి శ్రావ్య అరుపు వినపడి, ఆ రూమ్ నుంచి హర్ష నవ్వుకుంటూ బయటకొచ్చి ఆ రూమ్ వైపే చూస్తూ కిందకు రావడం చూసిన సుశీల గారు హర్ష దగ్గరకు వెళ్ళి హర్ష చెవి మెలిపెట్టి, కన్నయ్య ఏంటి నీ తుంటరి పనులు, ఏమన్నా నా కోడల్ని అలా అరుస్తోంది, ఇందాక కూడా నాకు కాల్ చేసి ఏదో తిక్కతిక్కగా మాట్లాడావు అన్నారావిడ. మామా ప్లీజ్ మా, వదులు, నొప్పిగా ఉంది అని చెప్పి తన చెవి వదిలించుకుని, నేనేం చేశాను మా, నీ కోడలు అన్ని తిక్క పనులు చేస్తోంది, నేను ఇంట్లో ఫ్రీగా తిని కూర్చోను, డబ్బులు పే చేస్తాను అంటూ, అందుకే ఆ తిక్క వదిలించడానికి చిన్న ట్రీట్మెంట్ ఇచ్చాను, దెబ్బకు తిక్క కుదిరింది నా పెళ్ళానికి అంటూ నవ్వుతున్నాడు. సుశీల గారు హర్షవైపు మురిపెంగా చూస్తూ, చాలా మారిపోయావు కన్నయ్య, నువ్వెప్పుడూ ఇలానే సంతోషంగా ఉండాలి అన్నారు కంటి నిండా నీళ్లతో దిష్టి తీస్తూ. మా అంటూ హర్ష ఆవిడ కన్నీళ్లు తుడిచి ఆవిడ భుజంపై చేయి వేసి నడిపిస్తూ సోఫాలో కూర్చోబెట్టి తను కూడా పక్కనే కూర్చుని ఆవిడ చేతుల్ని తన చేతుల్లోకి తీసుకుని, నా బంగారం నన్ను వదిలేసి వెళ్ళిపోకుండా ఇంతకు ముందున్న నా క్యూట్ అల్లరి శ్రావ్యలా మారిపోతే ఇంతకన్నా సంతోషంగా మారిపోతానుమా. దాని ప్రేమ సముద్రమ్మా, దాని ప్రేమ పొందడం ఒక వరం. అప్పట్లో నేను ఎంత సహించుకుంటున్నా, తన్ని ఎంత ద్వేషించినా, ఎంత బాధ పెట్టినా కూడా అప్పుడు కూడా తన ప్రేమ చూపించడం మానేయకుండా అంతే ప్రేమ చూపించేది. ఈ రోజుల్లో మొగుడు చిన్న మాటంటేనే విడాకులిచ్చి వదిలేసి వెళ్ళిపోతున్నారు. కానీ ఇదేంటమ్మా, నా మొగుడు నా విలువలు అంటూ నేను ఎంత తిట్టినా దూరం పెట్టినా కూడా ఏదో ఒక రోజు నేను మారతానని ఎదురుచూసింది. కానీ నా మనసులో వేరే అమ్మాయిని పెట్టుకుని తను దూరం పెడుతున్నా కూడా నన్ను అంతే ప్రేమించింది. కానీ నేనే నా మూర్ఖత్వంతో తన మనసును విరిచేసి తన ప్రేమకు దూరం అయిపోయానుమా అంటూ ఆవిడ ఒళ్ళో తలపెట్టుకుని బాధగా, మా అది నన్ను క్షమించి ఇంతకు ముందున్న నా శ్రావ్యలా మారిపోతుందా? మా గొడవైనప్పటి నుంచి అదేదో కోల్పోయినట్టు ఎప్పుడూ బాధపడుతూనే ఉంది. దాని బాధను నేను చూడలేకపోతున్నానుమా. దాని బాధకు కారణం నేనే అయినా అది నేను ఇంటెన్షనల్గా చేసింది కాదుమా. దాంతో సుశీల గారు, కన్నయ్య నువ్వేం చేయడం వల్ల శ్రావ్య మనసు విరిగిపోయిందో నాకు తెలియదు, కానీ నువ్వెంతగా తను బాధ పెట్టుండకపోతే శ్రావ్య మనసు అంతలా బాధపడుంటుంది చెప్పు. నీ జాతకం ప్రకారం నీకు శ్రావ్యనిచ్చి పెళ్లి చేయకపోతే నీకేమవుతుందో ఏమోనని, నువ్వు ప్రేమించిన అమ్మాయిని కాదని నువ్వు బాధపడతావని తెలిసినా కూడా నీకు శ్రావ్యనిచ్చి పెళ్లి చేశాను. ఆ తర్వాత నువ్వు మారి శ్రావ్యని యాక్సెప్ట్ చేస్తున్నావు అనుకున్నాను, కానీ నువ్వు ఇప్పటి వరకు ఆ చరితని నువ్వు ప్రేమించిన అమ్మాయి అనుకుని తన కోసం ఎంత మదన పడ్డావో నాకు తెలియలేదురా. నేను మంచి అమ్మను కాదురా, అందుకే నువ్వు హ్యాపీగానే ఉన్నావనుకుని నీ బాధను కూడా నేను గమనించలేకపోయాను. నాకు ముందే తెలుసుంటే నీ మనసు మార్చి నిన్ను శ్రావ్యను కలపడానికి ప్రయత్నించి ఉండేదాన్ని. మా నువ్వు అలా మాట్లాడకు, నువ్వు ఈ వరల్డ్లోనే బెస్ట్ మదర్వి మా. అందుకే నీకు తెలియకుండానే నేను ప్రేమించిన శ్రావ్యతోనే నా పెళ్లి చేసి తను నాకు దక్కేలా చేశావు. లేదంటే ఇప్పటికీ ఆ చరితనే నేను ప్రేమించిన అమ్మాయి అనుకుని దాన్ని పెళ్లి చేసుకుని ఉండేవాణ్ణి. నా మీద నీకున్న అంతులేని ఆ ప్రేమ వల్లే నా బంగారం నాకు దక్కిందన్నాడు హర్ష.
సుశీల గారు నవ్వుతూ హర్ష తల నిమురుతూ, కన్నయ్య నువ్వేం చేస్తావో నాకు తెలియదు, ఇంతకు ముందున్న నా అల్లరి కోడలు నాకు తిరిగిచ్చేయాలి, ఇస్తావు కదా నాన్న? హామా, నాకు కూడా క్యూట్ రాకాస్ అంటేనే ఇష్టం, నువ్వేం టెన్షన్ పడకు, దాన్ని ఇంతకుముందు శ్రావ్యలానే మార్చేస్తాను అంటూ ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. నైట్ అందరూ డిన్నర్కి కూర్చోగా సుశీల గారు, కన్నయ్య శ్రావ్య ఇంకా భోజనానికి రాలేదేంటి అని అడిగారు. ఈ అమ్మాయి గారికి రోజు ఇదొక అలవాటైపోయిందమ్మా, నేను బెదిరించో బతిమాలో అన్నం తినిపిస్తుంటే గాని ఒక్క మెతుకు కూడా ముట్టుకోవడం లేదమ్మా, ఉండండి నేను తీసుకెళ్తాను అని రత్తమ్మ వెళ్ళబోతుంటే, నువ్వు ఉండు రత్తమ్మ, నేను తినేసి తనకి భోజనం పైకి తీసుకెళ్తానులే మా, మీరు తినేసేయండి అని చెప్పి తను కూడా తినడం కంప్లీట్ చేసుకుని హర్ష ఫుడ్ తీసుకుని పైకి వెళ్ళాడు. హర్ష వెళ్ళేటప్పటికి శ్రావ్య సోఫాలో కాలు పెట్టుకుని దానికి జారబడి గేమ్ ఆడుతోంది. తన్నలా చూసిన హర్ష తన మనసులో ఏం జరిగినా కూడా దీనికి చిన్నపిల్ల అలవాట్లు మాత్రం పోవనుకుని తనలో తనే నవ్వుకుని శ్రావ్య ఎదురుగా ఉన్న టీపై మీద కూర్చుని ఆమె ముందు భోజనం ప్లేట్ పెట్టి, బంగారం ఆటల తర్వాత ముందు భోజనం చేయి అన్నాడు. శ్రావ్య తన ఎదురుగా కూర్చున్న హర్షం చూసి సరిగ్గా కూర్చుని హర్ష మాటలేం పట్టించుకోకుండా మళ్ళీ అలాగే గేమ్ ఆడుతోంది. బంగారం నీకు వినపడిందని నాకు తెలుసు, నాకు కోపం తెప్పించకుండా భోజనం చేయి అన్నాడు సీరియస్గా. దాంతో శ్రావ్య కోపంగా మొబైల్ని పక్కకు విసిరేసి, నేను తిన్ను, ఏం చేసుకుంటారో చేసుకోండి అంది. ఇప్పుడు కానీ నువ్వు తినలేదంటే నోట్లో కుక్కి మరీ తినిపిస్తాను. హా, మీరు తినిపిస్తే మేము తినేస్తాం మరి హుం అంది పొగరుగా ముఖం పక్కకు తిప్పుకుని. నువ్విలా చెప్తే వినే రకానివి కాదే అని హర్ష శ్రావ్య పక్కకు చేరిపోయి తన భుజం చుట్టూ ఒక చెయ్యి వేసి చేత్తో తన బుగ్గలు నొక్కిపెట్టి శ్రావ్యకు బలవంతంగా తినిపిస్తున్నాడు. శ్రావ్య ఎంత గింజుకుంటున్నా కూడా హర్ష అలా కుక్కేయడంతో ఇంకేం చేయలేక హర్షని తిట్టుకుంటూ తింటోంది. హర్ష హ్యాండ్ వాష్ చేసుకుని శ్రావ్య లిప్స్ తుడిచి, అసలు ఏమనుకుంటున్నావే నువ్వు, ఇలా నిరాహార దీక్షలు చేసి పోదాం అనుకుంటున్నావా? ఇంకోసారి ఇలా అన్నం తినకుండా మారం చేశావంటే ఇలానే కుక్కి మరీ తినిపిస్తాను, అర్థమైందా అన్నాడు బెదిరిస్తున్నట్టుగా. దాంతో శ్రావ్య బొంగమూతి పెట్టుకుని కోపంగా హుం అంది. హర్ష నవ్వుతూ శ్రావ్య చెంపపై చిన్నగా తట్టి that's my girl అని ఆమె చేయి పట్టుకుని, రా బంగారం, ఇప్పటికే చాలా లేట్ అయింది, వెళ్ళి పడుకుందాన్రా అన్నాడు హర్ష. దాంతో శ్రావ్య భయంగా తన చేతిని లాక్కుని, ఏంటి పడుకుందాం, నా ప్లేస్ ఇక్కడే, నేను ఇక్కడే పడుకుంటాను సోఫాలో అంది కొంచెం కోపంగా. అదేంటి బంగారం, మన ఫస్ట్ నైట్ రోజు నువ్వే అన్నావు కదా నాకు బెడ్పై తప్పిస్తే ఎక్కడా నిద్ర పట్టదని, మరి ఇక్కడెలా పడుకుంటావు అని తన మనసులో, అయినా నాకు బుద్ధి లేదు, ఇది ఆ రోజు సోఫా తడిపేసిందని దీని మీద కోపంతో నెక్స్ట్ డే నేను కొత్త సోఫా తెప్పించేశాను, లేదంటే ఇది తప్పక బెడ్పైన పడుకుని ఉండేదేమో అనుకుంటున్నాడు హర్ష. మీ పక్కన పడుకునే కన్నా నిద్ర పట్టకుండా ఇక్కడే పడుకోవడం నయం అంది కోపంగా శ్రావ్య.
ఆహా, తమకి నచ్చితే బ్లాక్మెయిల్ చేసైనా మమ్మల్ని బెడ్పై పడుకునేలా చేస్తారు, మేం మిమ్మల్ని పడుకోమంటే మాత్రం బెట్టు చేస్తారు. బ్లాక్మెయిల్ చేయడం నీకే కాదు బంగారం, నాకు కూడా వచ్చు అన్నాడు హర్ష. అబ్బో, ఇప్పుడు మీరు బ్లాక్మెయిల్ చేస్తే మేము బెదిరిపోతాం మరి. అయ్యో నాకు భయమేసేస్తుంది, ఎక్కడైనా కన్నం ఉంటే బాగుండు, వెళ్ళి దాక్కుంటాను అంది వెటకారంగా. ఎక్కడో ఎందుకు బంగారం అని తన హార్ట్పై చేయి వేసుకుని, ఇక్కడ నీ కోసం ఒక ప్రేమ మహలే కట్టేశాను, ఇక్కడే దాక్కో, చాలా సేఫ్గా ఉంటావు, నువ్వు నా బాధ్యతవి కదా అన్నాడు హర్ష. హో, అందుకేనా ఆ రోజు నన్ను రౌడీల దగ్గర వదిలేశారు అంది బాధగా గొంతు పూడుకుపోగా. హర్ష శ్రావ్య బుగ్గల్ని నొక్కి పట్టుకుని, ఒసే బంగారం, నేనది కావాలని చేసింది కాదే, నువ్వు మరీ అంతలా తిప్పిపడవకు, నేను చెప్పినా నువ్వు నమ్మవు కానీ సర్లే చాలా లేట్ అయింది కానీ వచ్చి పడుకో, లేదంటే హా లేదంటే అంది శ్రావ్య కోపంగా. హర్ష మెల్లిగా శ్రావ్య మీద ఒరుగుతూ ఉంటే శ్రావ్య హర్షకు చెయ్యడ్డు పెట్టి కోపంగా, ఏంటి మీద మీదకొస్తున్నారు అంటూ తను కూడా వెనక్కి జారబడుతోంది. నువ్వు కానీ వచ్చి బెడ్ పైన పడుకోలేదనుకో, ఇందాక పెట్టిన ఫైవ్ సెకండ్స్ లిప్ లాక్ని ఈసారి టైం ఎక్స్టెండ్ చేసి ఫైవ్ అవర్స్ పెడతాను, అప్పుడు నిరాహార దీక్షలు చేసి కాదు ఊపిరాడకపోతావు. ఆ మాటలకి శ్రావ్య, మీ బెదిరింపులకి ఇక్కడ ఎవరూ బెదిరిపోరు అంది ధైర్యం తెచ్చుకుంటూ. అవునా అని శ్రావ్యకు అతి సమీపంగా వచ్చి తన లిప్స్ను అందుకునేలోపు శ్రావ్య వెంటనే హర్షను ముందుకు తోహేసి పరిగెత్తుకుంటూ వెళ్ళి బెడ్పై పడిపోయి అక్కడే ఉన్న దుప్పటి తీసుకుని ముసుగేసేసుకుని మనసులో హర్షను తిట్టుకుంటోంది. దాంతో హర్ష నవ్వుకుంటూ, పెద్ద ఝాన్సీ రాణిలా కూతలు కూసావు కదే బంగారం, ఇప్పుడెక్కడికి పోయిందా ఝాన్సీ రాణి, భయంతో ముసుగుతని పడుకుందా అని నవ్వుతూ వెళ్ళి శ్రావ్య పక్కన చేరి దుప్పటిపై నుంచే శ్రావ్యం చుట్టుకుని ఆమె ఎదపై తలపెట్టుకుని పడుకున్నాడు. శ్రావ్య కోపంగా, ఏం చేస్తున్నారు మీరు, లేవండి, వచ్చి పందిలా పడిపోయారు, నేనేమైనా బెడ్ అనుకున్నారా సోఫా అనుకున్నారా, బెడ్పై ఎక్కడా ప్లేస్ లేనట్టు వచ్చి నన్ను బలిలా తుక్కుపోయారు అని విడిపించుకోవడానికి ప్రయత్నిస్తోంది. ఆ సోఫా కన్నా బెడ్ కన్నా మెత్తగా ఉన్నావు బంగారం నువ్వు తలగళ్ళా అన్నాడు ఇంకా పట్టు బిగిస్తూ. పిల్లోలా అనిపిస్తే అక్కడ చాలా పిల్లోస్ ఉన్నాయిగా, వెళ్ళి వాటిని హక్ చేసుకుని పడుకోండి అంది శ్రావ్య. దాంతో హర్ష హస్కీగా, నిన్ను హక్ చేసుకుంటే వచ్చే ఫీలింగ్స్ వాటిని హక్ చేసుకుంటే రావు బంగారం అని, నువ్వు కానీ ఇంకా గోల చేస్తే దుప్పటిపై నుంచి కాదు దుప్పట్లోకి దూరి మరీ హక్ చేసుకుంటాను, ఇంకేం మాట్లాడకుండా సైలెంట్గా పడుకో అని శ్రావ్య నోటి దగ్గర చేయి పెట్టాడు. శ్రావ్యకు హర్షవేలు తగలడంతో కోపంతో వాటిని గట్టిగా కొరికేసింది. అబ్బా రాక్షసి, ఏం కొరికేవే బాబు బ్రహ్మరాక్షసులా, నా మీద ఇంత గ్రజ్ పెట్టుకున్నావేంటే నువ్వు, అయినా నువ్వెన్ని వేషాలు వేసినా కూడా నేను ఇలానే పడుకుంటానని చెప్పి ఇంకా గట్టిగా హక్ చేసుకుని పడుకున్నాడు హర్ష.
కొంతసేపటికి శ్రావ్య తన ముఖంపైన దుప్పటిని తొలగించి హర్షం తన మీద నుంచి లేపడానికి చాలా ట్రై చేసింది. అయినా ఎంతకీ హర్ష కొంచెం కూడా కదలకుండా అలానే పట్టుకుని ఉండడంతో, ఏం తింటున్నావయ్యా బాబు నువ్వు, మనుషులు తినేదాగా తింటున్నావు, అయినా కూడా ఈ ఉడుము పట్టేందిరా నాయనా అని ఇంక తను ఏం చేయలేక నిద్రాదేవి ఆహ్వానం పలుకుతుంటే దానికి యాక్సెప్టెన్స్ ఇచ్చి తను కూడా నిద్రపోయింది. కొంతసేపటికి హర్ష కళ్ళు తెరిచి శ్రావ్య అన్న మాటలకు నవ్వుకుని, మీ ఆయన రోజు జిమ్ చేస్తాడే నా పెంకి పెళ్ళామా, అందుకే ఇంత స్ట్రాంగ్గా ఉంటాడు. ఒకప్పుడు నేను ఇద్దరం చూసి నేను కాకుండా నిన్ను వేరే ఎవరైనా పెళ్లి చేసుకుని ఉంటే వాడికి రోజు పస్తులే అనుకున్నాను. కానీ అప్పుడు నాకు తెలియలేదు నేను నా మీద జాలిపడ్డానని. అయినా నేను అంత ఈజీగా వదిలేస్తానా బంగారం? నీ మనసు మారి నువ్వు నన్ను కరుణించేలోపే నీకు నిద్రపిచ్చి పోగొట్టాలి, లేదంటే తర్వాత నాకే కష్టం అనుకుని నవ్వుకుంటూ శ్రావ్య ముందుకు వెళ్ళి ఆమె లిప్స్పై చిన్న ముద్దిచ్చి ఆమె చుట్టుకుని పడుకున్నాడు హర్ష. నేను చెప్పానా హర్ష, నీ మీద నువ్వే జాలి పడుతున్నావని? ఆ మాట ఈరోజు నిజమైంది చూసావా? పాపం నీ మీద మన రీడర్స్ చాలా కోపంగా ఉన్నారు, నీ మీద ఎవరూ జాలి పడట్లేదు. మరి నువ్వు శ్రావ్యని ఎలా దారికి తెచ్చుకుంటావో ఏంటో ముందు ముందు ఎపిసోడ్స్లో చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, హర్ష కష్టాలు మొదలయ్యాయి. మరి శ్రావ్య హర్షను కరుణిస్తుందంటారా, లేకపోతే హర్ష తన రౌడీల దగ్గర వదిలేసి వెళ్ళిపోయారన్న బాధతో శ్రావ్య హర్షను వదిలేసి వెళ్ళిపోతుందంటారా? మీరేమనుకుంటున్నారు? మీరేమనుకుంటున్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నేను మీకు రిప్లై అవ్వట్లేదని మాత్రం తిట్టుకోకండే, అన్ని కామెంట్స్కి రిప్లై అవ్వడం అవ్వదు కదా. అందుకే మీ కామెంట్స్ అన్నింటికీ ఆన్సర్గా కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేస్తున్నాను. మీరు అక్కడ చదువుతున్నారు కదా. సరే, మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.